శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునఃపర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. వృషభ రాశి వారు కృత్తికా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్ర నాలుగు పాదాలు, మృగశిర నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశిలోకి విచ్చేస్తారు. జూన్ ఏడో తారీఖున కుజుడు కేతువుతో కలయికం వల్ల వృషభ రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. అనూహ్యంగా మీ దగ్గర ఎవరైతే ధనం తీసుకుంటారో ఆ ధనం మీకు లభిస్తుంది. ఆకస్మికంగా మీకు ఆలోచన కలిగి ఫలానా చోట ధనం అధికంగా ఉంది కాస్త తీసుకో అనేటువంటి విషయం కానీ, మీ ముత్తాతల యొక్క ధనం మీకు రావడం కానీ ఖచ్చితంగా జరిగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ వృషభ రాశి వారికి కేతు కుజుడు కలయికయుక్తంతో ఉండడం వల్ల ఇంతకు ముందు లేనటువంటి గౌరవం అనేటువంటిది జూన్ పద్నాలుగు తర్వాత మీకు గౌరవం పెరుగుతుంది. ఎప్పుడూ కూడా ఒక మనిషి ప్రవేశిస్తున్నప్పుడు, అంటే ఒక మనిషి ప్రయాణం చేస్తున్న సమయంలో తన నీడ ఎదరగ రావడానికి కొంత సమయం పడుతుంది. అదేవిధంగా కేతువు కుజుడు జూన్ ఏడో తారీఖు రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషంలో మీ యొక్క జాతక చక్రంలో కలియక ఉండడం వల్ల జూన్ పద్నాలుగు తర్వాత నుంచి కూడా మీకు అనూహ్యమైనటువంటి మార్పులు జరిగి, అమ్మ నా జీవితంలో కూడా ఒక అవకాశం కలుగుతోంది అనేటువంటి మానసిక ఆందోళన, మానసిక ఒత్తిడి రెండూ తగ్గి ఆహ్లాదకరంగా మొహంలో ఒక నవ్వు, ఒక వెలుగు అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం జూన్ పద్నాలుగు తర్వాత కేతువు కుజుడు కలయిక వల్ల ఏర్పడడం అనేది జరుగుతుంది. ఈ వ్యవస్థ రెండు నెలలు నడుస్తూ ఉంటుంది. గర్భిణీ గావించాలి, నేను సంతానవతిని అవ్వాలి అనేటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వారికి జూన్ ఇరవై రెండో తారీఖు తదనంతరం గురుడు మూలయుక్తంలో చూడటం వల్ల సత్సంతానం కలిగేటువంటి అవకాశం చక్కగా కనబడుతుంది. వివాహం కావాల్సిన వారికి వివాహం అవ్వడానికి తగు వరుడు వధువు ఇరువురు కూడా ఏకాభిప్రాయానికి వచ్చేటువంటి అవకాశం, అంటే సంబంధాలు కుదరడం కానీ, లేకపోతే పలానా చోట మన వాళ్ళే ఉన్నారు కంగారు పడద్దు మిమ్మల్ని చేసుకుంటారని ఒక నమ్మకం, ఒక భరోసా అనేటువంటిది జూన్ పద్నాలుగు తర్వాత నుంచి ఏర్పడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా చికాకులు అనేటువంటివి ఏర్పడతాయి. అంటే చర్మానికి పొక్కులు రావడం అని కానీ, లేదా పెదాలు పగలడం అని కానీ, లేకపోతే కనుక అక్కడక్కడ బ్లాక్ స్పాట్స్ అనేటువంటివి ఏర్పడడం కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి జరుగుతూ ఉంటుంది. కుజుడు కేతువు ఇరువురు కూడా జూన్ ఏడవ తారీఖున రాత్రి వేళలో ఒకే వ్యవస్థలోకి రావడం యుక్తంతో జూన్ ఇరవై రెండో తారీఖు నుంచి కూడాను రక్తంలో కొన్ని మార్పులు జరిగి మీకు అనారోగ్యపరంగా అంటే వైట్ బ్లడ్ సెల్స్ తగ్గడం అని కానీ, లేకపోతే రక్తం ఒక్కొక్క చోట గడ్డకట్టడం లాంటి రక్తనాళాలకు సంబంధించినటువంటి వ్యాధులు అనేటువంటివి మీరు గ్రహించడం జరుగుతుంది. వృషభ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకి మంచి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ ఆందోళనతోటే మీ యొక్క ప్రయాణం అనేటువంటిది ఈ రెండు నెలలు కొనసాగిస్తూనే ఉంటారు. వృషభ రాశి వారి దగ్గరికి వచ్చేసరికి మీరు ఎప్పుడు అయితే మీ మాటకి విలువ పెరుగుతూ మొదలయ్యిందో, నేను అన్నదే శాసనం అయిపోతుంది కదా అని చెప్పి దాన్ని మీరు ఎక్కువ అతి ఉత్సాహంతో ప్రతి చిన్నదాన్ని కూడా నా వల్లే అవుతుంది, నా వల్లే అవుతుంది అనేటువంటి మాట మీలో మీరు పది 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 సార్లు అనుకోవడం వల్ల ఆ తర్వాత మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. జరిగే తర్వాత చూద్దాం, ఇప్పుడైతే మనమైతే గౌరవంగా ఉన్నాం కదా అని మీలో మీరు ఆనందపడేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. శనీశ్వరుడు అర్ధాష్టమ యుక్తంతో కేతువు కుజుడు కలిసి ఉండడం వల్ల ఈ శని ప్రభావం అధికంగా ఏర్పడి ఆరోగ్య సమస్యలు అనేటువంటివి ప్రాధాన్యంగా ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా ఈ రెండు నెలల్లో కూడా ఏదన్నా మర్రి చెట్టు దగ్గర ప్రదక్షిణ చేసుకుని నిమ్మకాయ దీపాన్ని మంగళవారం రోజు రాహుకాల సమయంలో మర్రి చెట్టు మొదట్లో వెలిగించడం వల్ల ఆరోగ్య సమస్య తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.